బీఆర్ఎస్ నేతల అరెస్టులపై PCC chief Mahesh Kumar Goud react అయ్యారు. కాంగ్రెస్ నేతల్ని ఎన్నోసార్లు అరెస్టులు, హౌస్ అరెస్టులు చేశారని అన్నారు. గత పాలనలో నిర్బంధాలు ఎలా ఉండేవో గుర్తు చేసుకోవాలన్నారు మహేష్ కుమార్ గౌడ్. అధికారులను దూషిస్తే చట్టం తన పని తాను చేస్తుందన్న మహేష్ కుమార్ గౌడ్ చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటామంటే కుదరదన్నారు.
రేవంత్ రెడ్డి గారిని మమ్మల్ని ఎన్నిసార్లు హౌస్ అరెస్ట్ చేసినారు, ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిందిగా నేను Harish Rao గారిని, కేటీఆర్ గారిని కోరుతా ఉన్నాను. మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటాము, అధికారులను ఇష్టం వచ్చినట్టు ద్వేషిస్తాము, పోలీస్ అధికారులు నిధులు నిర్వహించకుండా అడ్డుకుంటాము, మేము ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు మా రాజ్యం ఇది అనుకుంటే ఎలా అవుతుందండి? చట్టం ఎవరు కూడా చుట్టం కాదు. అది సామాన్యుడు కావచ్చు, ఒక ఎమ్మెల్యే కావచ్చు. నేను ఎమ్మెల్సీ అయినంత మాత్రం నాకు కూడా పరిమితులు ఉంటాయి, నాకు కూడా హద్దులు ఉంటాయి. హద్దులో ఉండే వ్యవహరించాలి. ప్రజాస్వామ్యంలో మీకు మాట్లాడే హక్కు ఉంది. సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి గారు రండి, నేనే తీసుకెళ్తాను, మాట్లాడిపిస్తున్న మాట సందర్భంలో చాలా సార్లు చెప్పినాను. ఇది కాకుండా మీకు మీరు లీడర్షిప్ ఎదగాలని విచ్చలవిడిగా మాట్లాడమే కాకుండా అధికారులను అడ్డుకోవడం, ఇష్టారాజ్యంగా చేస్తానంటే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది.